ఇప్పుడు గెలిచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము యుద్ధ ప్రాతిపదిక మీద తక్షణమే ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టును చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంగా మరమ్మతుల పేరుతోటి, రిపేర్ల పేరుతోటి, కూలిపోయే ప్రాజెక్టు పేరు మీద మళ్ళొక్కసారి మీ కమిషన్ల కోసము కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఆగని ప్రాజెక్టును మీ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలకు సంబంధించిన ధనాన్ని దుర్వినియోగం చేయొద్దని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ప్రాణహిత ప్రాజెక్టు చేపట్టడం ద్వారా ఉమ్మడి ఆదిలాబాదుకు ఎంతో లాభం చేకూరేది. ఇక్కడ ప్రతి ఎకరాకు సాగునీరు, త్రాగునీరు వచ్చేటువంటి ప్రాజెక్టు. అదే రకంగా ఎక్కడా లేనటువంటి విధంగా గ్రావిటీ కెనాల్ ద్వారా నందులపల్లి వరకు, అక్కడి నుంచి ఒక లిఫ్ట్ ద్వారా ఎల్లంపల్లి వరకు నీళ్ళు వచ్చేటువంటి ప్రాజెక్టును పక్కన పెట్టేసి వేల కోట్ల కరెంటు బిల్లు చెల్లించేటువంటి ఒక కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర లిఫ్టులు పెట్టి మునిగిపోయేటువంటి డిజైన్లు వేసి తీవ్రమైనటువంటి నష్టానికి గురి చేసినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వము ఆ రోజు అంత చదువుకొని ఇంజనీర్లుగా వివరించినటువంటి వాళ్ళు ఈరోజు మళ్ళొక్కసారి అది తప్పే తప్పే అని చెప్పి నివేదికలు ఇవ్వడము, ఏ ప్రభుత్వం ఉంటే వాళ్లకు జోకేటువంటి విధానాలు వెంటనే మానుకొని తక్షణము ఇక్కడ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు అంబేద్కర్ సుజలా స్రవంతి ఏదైతే ఉన్నదో దీన్ని వెంటనే పునర్ప్రారంభించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే ఈ ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి ప్రారంభించిన తర్వాత 11,000 కోట్లు ఖర్చు పెట్టి ఇక్కడి నుంచి నందులపల్లి వరకు కూడా పెద్ద పెద్ద కెనాళ్ళు తవ్వినరు. దాంట్లో ఈ రోజు వరకు కూడా ప్రతి వర్షాకాలము కొన్ని టీఎంసీల నీళ్లు, దాదాపు 6-7 టీఎంసీల నీళ్లు ఆ కాలువలలో నిలిచున్నాయి. ఇంజనీర్ల కళ్ళుంటే, ప్రభుత్వానికి కళ్ళుంటే ఆ కెనాల్ వచ్చి సందర్శించవచ్చు. కానీ ఈరోజు ప్రభుత్వము వాళ్ళ కమిషన్ల కోసమో వీళ్ళ ప్రయోజనాల కోసమో 1,51,000 కోట్లు అయితే దుర్వినియోగం చేసినారు. కానీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు తీవ్రమైనటువంటి అన్యాయం వెనకటి నుంచి జరుగుతూ ఉన్నది. అక్కడ ఆ కొమరంభీం ప్రాజెక్టు కట్టినరు, దానికి ఇప్పటికీ కెనాళ్ళు పూర్తి చేయలేదు. కట్టినటువంటి కెనాళ్ళు కూడా అర్ధాంతరంగా ఆగిపోయినాయి, మళ్ళీ పూడికలు జరిగినాయి. అక్కడ వట్టివాగు ప్రాజెక్టు కట్టినరు, అది కూడా పూర్తిగా ధ్వంసమైనటువంటి పరిస్థితిలో ఉన్నది. ఇక్కడ జగన్నాథ్పూర్ ప్రాజెక్టు కాగజ్నగర్ పక్కలో కట్టిరు, దాదాపు 2 సార్లు కొట్టుకపోయింది. దానికి నిధులు కేటాయించిన పాపాన ఆ రోజున్న ప్రభుత్వం పోలేదు, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా మాట్లాడనటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ప్రాణహిత ప్రాజెక్టు కనుక పూర్తయితే ఈ ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సాగునీరు, త్రాగునీరు పుష్కలంగా వచ్చి ఇక్కడ రైతులు సుభిక్షంగా బతికేటువంటి పరిస్థితులను కాదని వాళ్ళ కమిషన్ల కోసమే ఆ రోజు పూర్తిగా అన్ని ఒప్పుకున్నటువంటి మహారాష్ట్ర ప్రభుత్వం కూడా 148 అడుగుల వద్ద, మీటర్ల వద్ద మేము అంగీకరిస్తామని చెప్పినారు. దాన్ని కూడా కాదని కేసీఆర్ కుట్రతోటి ఈ నీళ్ళను అన్నింటిని కూడా కిందికి పోయిన తర్వాత కట్టుకోవడం ద్వారా ఉపయోగపడుతుందని రాష్ట్ర ప్రజల్ని మోసం చేసిండు, రాష్ట్ర ఖజానాకు గండి కొట్టిండు. ఆయన కమిషన్లతోటి ఈరోజు కోట్లు సంపాదించుకొని దాని పాపమే ఈరోజు అధికారం కోల్పోయి అనుభవిస్తూ ఉన్నాడు. కనుక ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి, దుబారా ఖర్చు చేయొద్దు. కాళేశ్వరం అనేది ఇసుక మీద కట్టినటువంటి ప్రాజెక్టు. ఎవడు ఇసుక మీద పునాదులేసి ఇల్లు నిర్మించుకోడు, ప్రాజెక్టు కట్టడు. ఆ రోజు మేము కూడా ఈ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు కట్టాలనే మేము తీసుకున్న కార్యక్రమంలో భాగంగా మేము అక్కడ మేడిగడ్డ దగ్గర కూడా సందర్శించినాము. అక్కడ బోర్స్ వేసి వాళ్ళు గ్రావిటీ పరిశీలన చేసేటప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇంజనీర్లను కూడా అడిగినాము, ఇదంతా కూడా ఇసుక చాలా లోతు వరకు కూడా ఇసుకున్నది, దీని మీద ఎట్లా అవుతుందో మాకైతే తెలియదు, మేము నివేదిక ఇచ్చేవాళ్ళం మాత్రమే అని చెప్పారు. ఇక్కడ డిపిఆర్లు ఇచ్చినోరు, ఇక్కడ లైడార్ సర్వే చేసినటువంటి వాళ్ళే అక్కడ కూడా సర్వేలు చేసిండ్రు. ఇది తప్పైతే అది కరెక్ట్ ఎట్లయింది, అది కరెక్ట్ అయితే ఇది ఎట్లా తప్పు అవుతుంది? ఇదంతా ప్రభుత్వం మసిపూసి మారేడుకాయ చేసి వాస్తవాలను పక్కన పెట్టి ఈరోజు రాష్ట్ర ఖజానాకు తీవ్రమైన గండి కొట్టింది. 1,50,000 కోట్లు, 51,000 కోట్లు ఈరోజు గోదావరిలా కొట్టుకుపోయేటువంటి పరిస్థితి ఉన్నది. కనుక ఇప్పటికైనా కానీ రాష్ట్ర ప్రభుత్వము తక్షణమే యుద్ధ ప్రాతిపదిక మీద చర్యలు తీసుకొని ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు అంబేద్కర్ సుజల స్రవంతిని వెంటనే యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి చేసేటువంటి చర్యలు ముమ్మరం చేయాలని చెప్పి గత ప్రభుత్వం చేసిన తప్పులను చేయకుండా ఆ కాళేశ్వరము, సుందిల్ల, అన్నారం బ్యారేజీలకు బుంగలు పడ్డాయనే పేరుతోటి మళ్ళా వందల వేల కోట్లు నీళ్ల పాలు చేయొద్దని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము.
మజ్జిగ.